హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు సారీస్ తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు. చాలా అంటే చాలా ప్రైజెస్ అయితే తగ్గిపోయినాయండి. ఇవి అసలు మంచి ట్రెండింగ్లో ఉన్న సారీస్. ఈ స్టాక్ రావడమే చాలా కష్టంగా ఉంది. సో చాలా కష్టమే తెప్పించాను. సో మనకైతే రేట్లు తగ్గిపోయినందువల్ల నేను కూడా తక్కువ ప్రైస్ పెట్టవలసి వస్తుంది. ఆల్రెడీ మనకి మీ అందరికీ తెలుసు, 1500 వరకు సేల్ చేసినటువంటి బెనారసి. ఇవి జార్జెట్ టైప్ అంటే కొంచెం మెత్తగా ఉంటాయన్నమాట. సో చూడండి, క్లాత్ వచ్చి ఈ విధంగా కొంచెం మెత్తగా ఉంటుంది, బిరుసుగా ఉండదు, మెత్తగా ఇలాగా ఫాలింగే ఉంటుంది. మనకి స్టెప్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది అనమాట. సో కింద కట్ వర్క్, మంచి కట్ వర్క్ అయితే ఈ విధంగా లేస్లా వేసారండి, చాలా బాగుంది. దీనికి ఈ శారీస్కి ఏంటంటే శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా రిచ్ పళ్ళు వచ్చింది, సెల్ఫ్ మీకు దీంట్లోనే మొత్తం వీవింగ్ అండి, ఇదంతా ప్రింటింగ్ కాదు, వీవింగ్. ఇదంతా కూడా రిచ్గా వచ్చింది. మీకు సరిగ్గా కనిపించకపోతే ఒక ఇలా చూడండి, సరిగ్గా కనిపిస్తుందో లేదో. సో శారీ మొత్తం ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా కట్ వర్క్ మొత్తం వస్తుందండి ఈ విధంగానే. శారీకి పెద్ద చీర, పన్నా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఎంత పొడవుగా ఉన్న వాళ్ళైనా ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా ఇలా వీవింగే ఉంటుంది. ట్రెండింగ్లో ఉందండి, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారనమాట. నేను ఒకసారి ఇలా వేర్ చేసి అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇదిగోండి, మీకు దగ్గర చూస్తే అప్పుడు తెలుస్తుందండి. మంచి గోల్డ్ జ్యువెలరీ పెట్టుకుంటే అదిరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మీకు కట్ వర్క్ ఏమైతే ఇచ్చారో చూడండి, కట్ వర్క్ వైలెట్ ఇచ్చారు, మీకు దగ్గర నుంచి కనిపిస్తుందో లేదో. సో వైలెట్ కలర్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, బ్లౌజ్ హైలైట్ చూడండి. మగ్గం వర్క్ మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారు. మీకు నెక్ పార్ట్ వచ్చేసి చూపిస్తున్నానండి. నెక్ పార్ట్ వచ్చేసి ఇదే విధంగా వస్తుంది. నెక్ పార్ట్ ఇక్కడ ఫ్రంట్ నెక్ పార్ట్ అనమాట. ఈ విధంగా మగ్గం వర్క్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చూడండి, మీరు ఇలాంటి శారీస్కి ఇలాంటి బ్లౌజ్ వేసుకుంటే హైలైట్ అనమాట, మామూలుగా ఉండదు. ఇది కూడా కట్ వర్క్ తోటి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సేమ్ కట్ వర్క్ అనమాట. మీకు కట్ వర్క్ ఏది వచ్చిందో యాజ్ it is అదే వస్తుందండి. మీకు ఒక్కసారి ఇది ఇలా పెట్టుకు చూపిస్తాను. ఇదైతే ఆరెంజ్ కలర్, మీకు సరిగ్గా తెలియట్లేదు, బట్ చాలా అయితే చాలా బాగుందండి. ఇది వన్ స్టెప్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నీడ కనిపించి అంత పలచగా ఉండదు. ఇది వచ్చి జార్జెట్ కాబట్టి మెత్తగా ఫాలోయింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎంత బాగా చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. చూడండి, మనకి పళ్ళు వచ్చి ఇలాగా పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. మీరు వన్ స్టెప్ పెట్టుకున్నా ఓకే, స్టెప్స్ పెట్టుకున్నా ఒకటే. మీరు కట్టుకుంటే కనుక తెలుస్తుంది అనమాట. మంచి గోల్డ్ జ్యువెలరీ అయితే పెట్టుకోండి, కట్టుకుని ఇంకేం అవసరం లేదనమాట. ముందు మనకి బ్లౌజే హైలైట్ అయిపోతుంది. 1500కి సేల్ అయినటువంటి ఈ సారీస్ ఇప్పుడు నేను 1350 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది orange and violet colour combination అండి. ఆరెంజ్ వైలెట్ వచ్చిందనమాట. నేను ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, వరుసగా ఒక్కొక్కటి ఒకటి చూపించేస్తాను. అన్నీ కూడా మంచి ప్యాస్టల్ కలర్స్ అండి. ఇవి కట్టుకుంటే కానీ వీటి అందం తెలియదు అనమాట. ఇలా చూస్తే కన్నా కట్టుకుంటేనే తెలుస్తుంది. నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తారు కదా మామూలుగా, అంటే కామెడీగా ఫన్నీగా అలా రీల్స్ చేసే వాళ్ళ దగ్గర చాలా మంది దగ్గర ఈ ప్యాటర్న్ అయితే చూసానండి. ఇది మీకు లైట్గా కనబడుతుందేమో, అంత లైట్గా లేదు. ఇది ఏంటంటే చిక్కుడు పువ్వు రంగు అంటారు కదా, అది ఆ వైలెట్ అనమాట. లైట్ వైలెట్, చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఎల్లో ఇచ్చారు కదా, సో ఎల్లో మనకి ఎల్లో ఈ విధంగా కట్ వర్క్ తోటి ఈ విధంగా వచ్చిందండి. ఎల్లో చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎవరికైనా సరే బాగుంటుంది. చిక్కుడు పువ్వు రంగు అండి, చిక్కుడు పువ్వు రంగు అనమాట. మీకు ఎలా కనిపిస్తుందో కానీ చిక్కుడు పువ్వు రంగు చాలా బాగుంది. ఇది కట్టుకుంటే దాని అందం తెలుస్తుంది అనమాట. నేను దగ్గర నుంచి చెప్తున్నాను కాబట్టి నాకు బాగా తెలుస్తుంది, దగ్గర నుంచి చూసి చెప్తున్నాను కాబట్టి తెలుస్తుంది అనమాట. పెసర గ్రీన్ అంటారు కదా, పెసర గ్రీన్, పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ మీద లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. పెసర గ్రీన్ అనమాట. దీని మీద వైలెట్ కలర్, మీకు కింద బార్డర్ ఏది వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి, వైలెట్ కలర్ బ్లౌజ్. ఇందాక నేను చూపించాను కదా, సేమ్ అట్లాంటిదే దీనికి గ్రీన్ వచ్చిందనమాట ఈ విధంగా. 1350 ఫ్రీ షిప్పింగ్ అంటే మీకు ఎక్కడ ఛాలెంజింగ్ ప్రైస్ అనుకోవచ్చు, ఇంకెలా అన్నా అనుకోండి, ఛాలెంజింగ్ ప్రైస్ లానే ఇస్తున్నాను. ఈ ప్రైస్కి మీకు ఎక్కడ రాదు. మెయిన్ ఈ క్లాత్ చూడండి, మెయిన్ ఈ క్లాతే అనమాట. ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందంటే బెనారసీ జార్జెట్. బెనారసీ జార్జెట్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు. వీటి ప్రైస్ 2000 అబవ్ ఉంటాయి. మీకు ఆల్రెడీ యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి, కొత్తగా తీసుకునే వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో వీటి ప్రైస్ ఎంత ఉంటుంది. సో నేను 1500కి అసలు స్టాక్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొన్నప్పుడు అయితే నాకు కొంచెం తగ్గింది కాబట్టి 1350కి అయితే ఇచ్చేస్తున్నాను. వావ్, ఏమన్నా ఉందా అసలు ఇది అసలు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఆగలేదండి ఈ కలరు. చూడండి, పిస్తా గ్రీన్. ఇది ఏ కలర్ అంటే లైట్ బ్లూ అంటారు, పిస్తా గ్రీన్ కూడా కాదు. ఈ కలర్ కూడా చెప్పలేం. ఇది నేను చాలామంది అడ్వర్టైజ్మెంట్ చెప్పినట్టు చూసాను, సినిమా హీరోయిన్స్ ఈ కలర్ చాలామంది యూజ్ చేశారు. జ్యువెలరీ అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి కదా, దాంట్లో చూసానండి. చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుందన్నమాట. ఇది లైట్ బ్లూ, లైట్ బ్లూలా ఉంది. ఇది ఏ కలర్? దీనికి ఎల్లో వేసుకుంటేనే అందం, అంత బాగుంటాయి అనమాట. ఇంకా వైట్గా ఉన్న వాళ్ళకైతే ఇంక చెప్పనవసరం లేదు. కొంచెం కలర్ తక్కువైనా నో ప్రాబ్లం అనమాట. కింద మీకు లేస్ వచ్చినందువల్ల ఏ కలర్ వాళ్ళైనా సరే అదిరిపోయేటటువంటి కలర్స్ ఇవన్నీ కూడాని. మీరు మనం తెల్లగా ఉన్నామా కలర్ తక్కువ ఉన్నామా ఏం ఆలోచించద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా అందరికీ బాగుంటాయి. ఈ కలర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం లేదు. ఈ కలర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేదు. మీకు దీని మీద ఇలా ఇలా కనబడుతుంది కాబట్టి దీని మీద వర్క్ బాగా కనిపిస్తుంది, అన్నిటి మీద ఉంది. కాకపోతే మీకు ఇంత బాగా కనిపిస్తుంది కదా, నేను చెప్తున్నాను ఇది సూపర్, దీనికి తగ్గేదే లేదు ఈ కలరు. కానీ ఈ కలర్ చూడండి, ఈ కలర్ మీరు డైరెక్ట్గా చూస్తేనే దీని అందం తెలుస్తుంది. ఆ వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తారు, ఎందుకంటే ఆ డిజైన్ కనిపించాలంటే మీరు డైరెక్ట్గా చూడాలి. సో మీరు ఎలాగో చూడలేరు కాబట్టి నేను చూసి చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్ అనమాట అన్నీ కూడా. ఇదిగో ఈ విధంగా కాంబినేషను 1350 అండి, ఎవరు మిస్ అవ్వకండి. ఇది పింక్, పింక్ అనమాట, లైట్ పింక్, దీనికి వైలెట్. చూడండి, ఇది ఇంత మెత్తగా ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఫస్ట్ నేను వీడియో చూడగానే నేను వెళ్ళి కొన్నాక అనిపించింది అనమాట, ఇంత సాఫ్ట్గా ఉంది. దీనికి పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు వచ్చింది, మీకు కనబడుతుందో లేదో, ఇదంతా రిచ్ పళ్ళు. డైరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుందండి, ఒక్క కలర్ కూడా వదలరు అనమాట. ఇది కావాలి అన్న వాళ్ళు ఒక్క కలర్ కూడా వదలరు, అన్ని కలర్స్ తీసుకుంటారు, అంత బాగుంటుంది, చాలా బాగుంది చూసుకోండి. 1350 అంటే ఇంకా అసలు ఇంకా ఆలోచించిన అవసరం లేదు. ఇదిగో ఈ విధంగా 1350. ఓకే అండి, ఇలా స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఈ ప్రైస్కి దొరకదు కాబట్టి నేను ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తుందన్నమాట. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మరి ఇంకేమైనా ఫ్రెండ్స్కి ఏమైనా కావాలంటే ఆల్రెడీ తీసుకున్నారు, దీని క్వాలిటీ గురించి తెలుసు కాబట్టి no problem.
Cyan green.
గ్రీనా, Cyan green అంటండి మా అబ్బాయి చెప్తున్నాడు, సయాన్ గ్రీన్ అంట.
Cyan green.
ఇదిగోండి మీకు ఇది ఆరెంజ్, ఇది ఆరెంజ్, ఆరెంజ్ మీద వైలెట్ స్టార్టింగ్ చూపించాను. ఓకే, ఈ వీడియో నచ్చిందని కూడా నచ్చితే ఒక లైక్ ఇచ్చేసండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి, thank you. ఈ సారీస్ అయితే కావాల్సిన వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి, త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. Thank you అండి. Keep watching my channel.